హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. చేపలు చేపలు అంటేనే చాలా రకాలు ఉంటాయి కదండి. అవి కూడా ఎప్పుడూ దొరకవు. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి మాత్రమే దొరుకుతాయి కదా. అలాగే ఈ చేపలు కూడా, అదేనండి నెత్తళ్ళు, ఇవి కూడా ఈ సీజన్లోనే దొరుకుతాయి. చాలామంది పెద్ద చేపలనే చూస్తారు కానీ చిన్న చేపలు అంతగా ఎవరు చూడరు కదా. కానీ చిన్న చేపలు ఆరోగ్యానికి చాలా మంచివి కదండి. నేను కూడా అంతే, పెద్ద ముక్కలే చూస్తాను కానీ చిన్న చేపలు అంతగా చూడను. అందుకే రోజు తెస్తున్నా కూడా తీసుకోవట్లేదు. ఆవిడ అందమాట, చేపలు అమ్ముకునే ఆవిడ, ఈ నాలుగు రోజులు వస్తే తర్వాత రావు అనేసి అంటే సరే కదా అని తీసుకున్నానండి. నాకైతే కర్రీ చాలా బాగా వచ్చింది. చేప కూడా విరగకుండా చక్కగా వచ్చిందండి. చూసారు కదా ఎలా చేశానో. మీరైతే ఎలా చేసుకుంటారు? ఇప్పుడు ఫంక్షన్లలో కూడా నెత్తళ్ళ ఫ్రై వేస్తున్నారు కదండి. నేనైతే ఎలా చేశానో ఒకసారి మీకైతే చూపిస్తాను, చూసేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మీద ప్రెస్ చేయండి. నేను పెట్టే మంచి మంచి విలేజ్ వంటకాలు మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి. నేనైతే ఇక్కడ నెత్తళ్ళ కూర కోసం నెత్తళ్ళు అయితే శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ. ఇందులో వేయడానికి చింతపండుకు బదులుగా ఇప్పుడు సీజన్లో దొరుకుతాయి కదండి మనకి పునాస మామిడికాయలు. మామిడికాయ అయితే ఒకటి తీసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. చాలామంది పిల్లలు చిన్న చేపలు తినడానికి భయపడతారు కదండి. భయపడటమే కాదు, ఇష్టం కూడా పడరు. పెద్ద ముక్కలు అయితే ఈజీగా తినొచ్చు అనుకుంటారు, కానీ చిన్న చేపలు చాలా మంచివండి. అవి అప్పుడప్పుడు పిల్లలకు కూడా పెడుతూ ఉండాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసుకొని నేనైతే బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అందులోనే కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని నేనైతే నెత్తల కూర చాలా సింపుల్గానే చేస్తున్నానండి. పెద్దగా మసాలాలు ఏమీ వాడట్లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఏమీ వేయట్లేదండి. జస్ట్ ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత సరిపడా కారం అయితే వేసుకోవాలి. చూసారు కదా, బాగా వేగిపోయాయి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా. మనం కూరకు సరిపడా కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత అప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు చేపల కూర వండేటప్పుడు కొన్ని చేపల కూరలకైతే కలిపి పెడతారు, కొన్ని ఆయిల్లో కాసేపు మగ్గబెడతాం కదండి చేప ముక్కల్ని. ఇక్కడైతే అలా చేయట్లేదు, ఎందుకంటే చిన్న చేపలు కదా, ఆయిల్లో మగ్గబెడితే అప్పటికే ఉడికిపోతాయి కాబట్టి మిగతా ఉడికేటప్పటికి అవి విడిపోయినట్లు అయిపోతాయి. అందుకని నేను ఆయిల్లో మగ్గబెట్టట్లేదండి. ఇప్పుడైతే పులుసు రెడీ చేసుకొని కారం వేసుకున్న తర్వాత వాటర్ వేసుకున్నాక అది వాటర్ మరుగుతుంది కదా, మరిగిన తర్వాత నెత్తళ్ళు అనేటివి అందులో వేసుకోవాలండి. అంతే, చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు చూసారు కదా, నేనైతే ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ అందులో వేసేస్తున్నాను. అవి కూడా అలా ఉడికిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో మామిడికాయ అయితే మనం వేసుకోవాలండి. మీరు మామిడికాయ ఎలా వేస్తారు? ముక్కలుగా కోసి వేస్తారు కదా. ఒకసారి నేను చెప్పినట్టు వేసి చూడండి, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇదిగోండి, చేపలన్నీ కూడా ఇలా పులుసులో వదిలిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకొని ఇప్పుడైతే మనం మామిడికాయ అయితే తీసి కోరుకుందాం. ఇటువంటి కోరుకుని తీసుకోనండి, మామిడికాయ చక్కగా చెక్కేసుకొని దాంతో కోరుకుంటే మెత్తని ముద్దలా వచ్చేస్తుందండి. అది కొంచెం లావుగా ఉన్నది తీసుకుంటే ఇంకా సన్న ముక్కలా అయితే వస్తుంది. నేను తీసుకున్నది బాగా చిన్నది కాబట్టి చక్కని ముద్దలా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఒక గుప్పెడు ముద్దనైతే తీసుకున్నానండి, ఎందుకంటే కాయ చాలా పులపగా ఉంది. పులపకు తగ్గట్టుగా వేసుకోవాలి కాబట్టి మాకు ఎంత కావాలో అంత నేను తీసుకొని ఈ ఉడుకుతున్న పులుసులో అయితే వేసుకుంటున్నానండి. మామిడికాయ ముద్దను అందులో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత కొత్తిమీర అయితే వేసుకొని దించేసుకోవాలండి. అంతే, నెత్తళ్ళ కర్రీ అయితే చాలా టేస్ట్గా అయితే వచ్చిందండి నాకు. మరి చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఒకసారి గరిటె అయితే పెట్టుకోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. అదిగోండి గుజ్జు చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దాన్ని అయితే మనం కూరలో వేసేసుకోవాలి. అదేవిధంగా వెల్లిపాయ జీలకర్ర కూడా వేసేసుకోవాలండి లాస్ట్లో. అది కూడా వేసుకొని ఒకసారి తిప్పేసి ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచేసి వేడి మీద దింపేస్తే కూర అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. బాగా జలుబు చేసినప్పుడు వేడి వేడి అన్నంలో వేడి వేడి చేపల పులుసు వేసుకొని తింటే దెబ్బకి జలుబు తగ్గిపోతుంది కదండి. ఏ మందులు వేసుకోక్కర్లేదు. ఇలా మంచి మంచి కర్రీలు చేసుకొని ఆరోగ్యకరంగా రుచికరంగా తింటే మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. మీరు కూడా చిన్న చేపలు దొరికితే నెత్తలు తెచ్చుకొని తప్పకుండా వండుకోనండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.